ఎవరు బావా, మీ రిలేషన్సా?
ఈ క్షణం నుంచే. రమ్య, ఎవరో చెప్పుకో.
అయ్యో ఊరుకోనానా.
అయ్యో ఏంట్రా పుచ్చుకుండా ఉంటామా ఏడుస్తున్నావు?
రమ్య, తను సొనాలి, బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఆకలవుతుందా? ఇందా పాలు తాగు.
నైస్ గర్ల్. ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది. సొనాలి, నా భార్య రమ్య.
నమస్తే. ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు. నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క.
అక్క, వరుసలు కలుపుకునే ముందు కొంచెం వెనక ముందు చూసుకోవాలి.
అక్క, వీళ్ళంతా ఎవరు పనివాళ్ళ?
పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా?
ఏదో తెలియక అందలే అక్క.
అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారని నేను మీ ఆయన పక్కన కూర్చాను.
చిన్నమ్మాయి, నేను అతని అక్కని, ఈ ఇంటికి పెద్ద దిక్కుని.
నేను దీని మొగుణ్ణి, దీనికి ఉన్న ఒకే ఒక దిక్కుని.
ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు.
ఏమండి, ఓసారి లోపలికి రండి.
Sonali, I'm Ravi, special VIP of this house. Ramya is my sister, Padmanabham is my బావా. <laughs> ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు కాదు, అసలు అవ్వదు. ఈ దగులు బాజీ ఆవారగడికి ఎవడెత్తాడు పిల్లల్ని? టోటల్ గా అది వాస్తులేని బాడీ. ఓ పని పాట ఇడికి.
నువ్వేదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నట్టు మాట్లాడతావేంటి?
Yes, I'm not an ordinary person.
ఓహో,
I'm vastu శాస్త్రజ్ఞ, వాస్తు ప్రవీణజ్ఞ, వాస్తు దైవజ్ఞ.
అబ్బో, టోటల్ గా నిర్లజ్ఞ. బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, లెట్రిన్ ఎక్కడ కట్టాలి, ఎవరు అడగకపోయినా అడ్వైస్ లిస్టు తిరుగుతుంటాడు.
Hello aunty.
He is my son by name.
ఆ పేర్లు ఎందుకులే, ఈ ఆకారానికి ఈయనే ఫాదర్. మనిషి కడుపులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీరబ్రహ్మం గారు చెప్పారే, ఇదిగో వీడి గురించే.
నాన్న, నన్ను ఎందుకు అన్నావు?
అదొక ట్రాజెడీ స్టోరీ రా. 8 years back మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను. వద్దనో ముద్దిచ్చింది, పడమరగా పక్క మీదకి తోసింది, ఉత్తరంగా కన్ను కొట్టింది, నైరుతిలో గిల్లింది. అన్ని వాస్తు దోషాలే. శంకుస్థాపన జరిగిపోయింది.
షటప్ సోనాలి, తప్పుగా అనుకోవద్దమ్మా, మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం.
పని మనిషి అంటున్నారు, చూస్తే అలా లేదే. అన్నీ తెలుసుకునే తీసుకొచ్చారా?
పిల్లల్ని చూసుకోవడానికి పని మనిషి ఎవరైనా ఉన్నారని పచారీ షాప్లో అడుగుతా ఉంటే తనే వచ్చి 200 ఇస్తే పని చేస్తాను, మీ ఇంట్లో ఉన్నిస్తే చాలు అంది. అంత చౌకగా ఎవరు దొరకరు కదా, లక్కీగా దొరికింది, తీసుకొచ్చేసాను.
ఇంత తక్కువ కప్పుకుందంటే నాకేదో అనుమానంగా ఉంది. ఎవరో ఏమిటో వెంటనే పంపించేయండి.
ఇదిగో చూడు, ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నేను విన్నాను కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్. ఇక నుంచి నేను చెప్తాను, నువ్వు విను. సొనాలి ఇక్కడే ఉంటుంది అంతే.
ఏం నాన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకలి అవుతుందా? పాలు తాగు నాన్నా, నా బంగారు కొండ కదా. బజ్జం.
ఇల్లంతా అగరబత్తులు పొగతో మేఘాలు కమ్మేశాయి.
పొగతో ఇబ్బందిగా ఉందా?
అబ్బే, అగరబత్తులు ఖర్చైనా ఇల్లు దేవుడి గుడిలాగా ఉంది.
నా వరకు ఇల్లు దేవాలయమే. ఇంకొన్నా లాగండి, ఇంకా మార్చేస్తాను. అక్క, స్నానానికి నీళ్లు రెడీ చేశాను, వెళ్ళి స్నానం చేయండి.
నైస్ గర్ల్ కదా.
సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్ గా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో ఆ దువ్వెన ఒకసారి ఇస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 brother.
Abbas craft లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
వాస్తు బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయనకు షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తారు.
నాకు రేచెకట పచ్చ కామెర్లా, నాకు షుగర్ రా.
యా యా, ఏ డౌటా?
రే, నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటగడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు.
ఓ
జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాచుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది, ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
Thanks అండి.
Thanks ఎందుకు గాని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వెవరో ఏముంటో చెప్పనే లేదు. ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా?
ఈ ఊళ్ళోనే కాదు, చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు.
ఎందుకు లేరు? ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా. రమ్య నీకు అక్కలాంటిది.
రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల, నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా బామ్మర్ది.
ఇంటి యజమానురాలకి చెల్లంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా.
నిజమే, మరి మేము సంతోషపడొద్దు.
ఇందులో సంతోషపడటానికి ఏముంది? సోనాలి, ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్యా అని పిలువు.
అవసరం లేదు, నన్ను యంగ్ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటది నాకు.
మీ కూతురు లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి?
ఈడొకడు.
అమ్మాయి ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన్ని తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి.
మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా? మా చేత అగ్రిమెంట్లు చేయించడానికి నువ్వెందుకు టెన్షన్ పడతావు? ఏ సేఫ్టీ కోసమా?
సోనా, సోనా, దా కూర్చో.
పర్లేదులే, చెప్పండి.
సర్లే, నేనే నిలబడతాను. నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా, మరి టీ ఏంటి కుడితి నీళ్ళలా ఉంది?
అవును, అవి కుర్తినీళ్ళే.
చిచి, నువ్వు అలా చెయ్యవు. మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు.
అయినా మీరేంటండి ఇంత తీరిగ్గా ఉన్నారు?
నేనంతే, తిరగల రైట్ టైపు, పని పాట ఏం లేదు కదా.
అడగటం మర్చిపోయాను, మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి?
నిజం చెప్పమంటావా?
చెప్పండి.
నీ మొఖంలో ఉంది.
అంటే?
అదిరింది.
అదిరింది సరే, అరుగుతుందా అని.
ఎక్కడ అరుగుతుంది? నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు. నీకు రావాల్సిన పుల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి.
అరిగేటట్టు నేను చేస్తానుగా, నాతో రండి.
లైఫ్లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం.
సర్లే రండి.
గ్రైండర్ గాడు ఇక్కడే ఉన్నాడు. వదిలే వదిలే, చెయ్యి వదిలే, తర్వాత పట్టుకుందో కానీ. రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్లు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది.
కరెక్టే, ఆ మాత్రం బరువులు అప్పుడప్పుడు మొయ్యాలి. పో లోపలికి.
ఎందుకు నాన్న?
నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను.
ఏమిటి అంత ఇంపార్టెంట్ పని?
మరి అదే నాకు మండుద్ది. నీకు బుల్లి చెల్లెలు కావాలా వద్దా?
కావాలి.
మరి అందుకే ఆ డ్యూటీ మీదే ఉన్నాను. మీ అమ్మని నమ్ముకుంటే లాభం లేదు. పో లోపలికి.
అలాగే అలాగే.
పోరా. ఎప్పుడు పట్టుకో చెయ్యి. అవుట్డోర్లో ప్రేమించుకుందావా, ఇండోర్లో ప్రేమించుకుందావా?
ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి.
ఏంటి బట్టలు ఉతకాలా? అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు వాత్సాయనుడు. ఇది నీదేనా?
నాదే.
ఏం లేదు, కొంచెం స్పెషల్గా ఉతుకుదామని.
స్పెషల్గా తర్వాత ఉతకొచ్చు, కానీ ముందు ఇవన్నీ ఉతకాలి.
ఇదిగో ఉతుకుతున్నాను కదా.
కాస్త సోప్ పెట్టరా ప్లీజ్.
ఏ సోప్ పెడితే తప్ప నీ సోకు నాకు దక్కదా?
కొంచెం బండకేసి బాదండి బట్టల్ని.
నీ బట్టలు బాగా స్మూత్ కదా, బండకేసి బాగా ఉతికితే చిరిగిపోతాయేమో.
ఏం పర్లేదు, బాదండి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమిటండి ఏమిటండి ఇది? మీరు బట్టలు ఉతకటం ఏమిటండి?
నేనే సరదాగా ఉతకట్లేదు. ఉతకపోతే ఫుడ్ పెట్టినందు సోనాలి. మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది.
పాపిష్టిదానా, ఆఫ్టర్ ఆల్ 200 రూపాయలు జీతం తీసుకునే పని మనిషి నువ్వు.
అనాథ కూడా.
అవును, ఎంత పొగరే నీకు, మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను, దాంట్లో తప్పేంటి?
తప్పా తప్పున్నారా? పెళ్ళైన 20 ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను. ఎంతో గారాబంగా చూసుకున్నాను. తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను. అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
ఓహో, మీ ఆయన సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వా?
చూసారా చూసారా, మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది. అమ్మో, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి.
ఏ ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మనం బతకలేమే, తొందరపడక.
సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటితో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ, నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
ఏయ్ జాగ్రత్త, బరువుతో గడప దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి. నీకేం కాలేదు కదా? నయ్యం, బింది కూడా ఏం కాలేదు. హే సోనాలి, ఏంటిది?
ఏం లేదు.
జాగ్రత్తగా నడు. ఏంటిది, చూసుకుని నడవాలి కదా.
ఓహో, ఇదే అర్జెంటు పని.
పాపం తను గడప దగ్గర కింద పడిపోతే
తను పడబోయిందా, తమరు పడబోతున్నారా?
తనే పడిపోయింది.
ఏంటి ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డారు? వదలబుద్ధి కావడం లేదా?
ఓ వదలాలి కదా, వదిలేశా.
మీరొచ్చిన అర్జెంటు పని అయిపోయిందిగా, ఇక వెళ్ళండి.
రమ్య, సూట్కే సాయం పట్టలేదని కుళ్ళు.
వెళ్ళమంటుంటే. సోనాలి, ఆడపిల్ల ఆచితూచి అడుగేయాలి. కాల్ జారినా ఎదురు దెబ్బ తగిలినా నీకే ప్రమాదం. వెళ్ళు.
అలాగే అక్క.
దీనికి నిజంగానే గడప తగిలిందా? తగిలిందని నాతో అబద్ధం ఆడుతున్నారా? ఎందుకైనా మంచిది, వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసుంచాలి.
ఏంట్రా నాలుగు గీసుకుంటున్నావు?
గీసుకోవట్లేదు బావా, రాసుకుంటున్నాను.
ఏంటి పేస్టా?
కాదు, ఆయింట్మెంట్.
ఓ ట్రీట్మెంటా? దేనికి?
జస్ట్ డ్యామేజ్ అయింది. రొమాన్స్ అని వెళ్తే వైలెన్స్ ఎదురైంది.
ఏది తినగా మాట్లాడవు కదా. ఆఫీస్ టైం అవుతుంది, అర్థానికి అడ్డం లేదు.
అద్దానికి ఏంటి బావా, నేను అందరికీ అడ్డే. నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
మళ్ళీ వెళ్ళొస్తానే కానీ చెప్పలేను బావా.
మీ ఫ్యామిలీ మొత్తానికి మెంటలో ఉన్నట్టుందిరా.
అందుకే కదా బావా మాకు నీకు ఇచ్చేశాను.
రేయ్, చెప్పు తీసుకు కొడతాను.
సార్ సార్, మీరు వేసుకున్న ప్యాంట్కి ఆ షర్ట్ మ్యాచ్ అవ్వలేదు, ఈ షర్ట్ వేసుకోండి.
అవునవును, నీకు మ్యాజికల్ బాగా తెలుసు.
ఆహా, ఇస్త్రీ చేసి బాగానే రెడీ చేసినట్టున్నా.
అవునక్క.
మీకు భలే మ్యాచింగ్ దొరికిందే.
అవును, సొనాలి నన్ను బాగా క్యాచ్ చేసింది.
నేను సోనాలిని బాగానే క్యాచ్ చేశాను. మీరు వేసుకున్న షర్టే మీకు బాగా మ్యాచ్ అయింది. ఇదిగో ఈ షర్ట్ తీసుకుని లోపలికెళ్ళి నీ పని చూసుకో. మీరు పదండి ఆఫీస్కి.
మీ ఫ్యామిలీ మొత్తానికి బాగానే ఉన్నట్టుంది.
ఏమిటి పిచ్చా?
నిజాలు ఒప్పుకోవడంలో మీకు మీరే సాటి.
మిమ్మల్ని.
సొనాలి, అరే ఏం దాస్తున్నావు?
ఏం లేదు.
చూపించు.
అదే.
ఓ, నీకు ఎంబ్రాయిడరీ కూడా వచ్చా? ఎవరి లవ్ బర్డ్స్? సరే, నీ పర్సనల్ మ్యాటర్స్ నాకెందుకు కానీ ఇదిగో నీకోసం చీర తెచ్చాను, తీసుకో.
వద్దండి, వద్దండి.
నేను ఇస్తున్నాను, తీసుకో. ఎల్లు ఎల్లు కట్టుకో పో.
సోనాలి,
ఏంటక్కా?
కొత్త చీర, కొత్త చీర ఎక్కడిది? కొనుక్కున్నావా?
1000 రూపాయల చీర నేనెక్కడ కొనగలనక్క, సార్ తెచ్చిచ్చారు.
ఓహో, సినిమా కూడా తీసుకెళ్తా అన్నారా?
లేదే.
అంటే తీసుకెళ్తే వెళ్ళేదానివా?
అదేంటక్కా అలా అంటారు?
ముందేమో ఆయన పక్క చేరావు, తర్వాతేమో నన్ను అక్క అక్క అని పిలుస్తున్నా. అంతటితో ఆగు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
ఏంటి దేవి గారు హాట్ హాట్గా ఉన్నారు? పొద్దునొచ్చిన కోపం ఇంకా పోలేదా? ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు, నీకేం తెచ్చానో, కూల్ అయిపోతావు. ఏ ఏంటి కూల్ అయిపోతావు అనుకుంటే ఫైర్ అయిపోతున్నావు?
ఎర్రగా నాజుగ్గా ఉంది కదా అని పని మనిషికి లైన్ వేస్తున్నారా?
ఏయ్ ఏంటా మాటలు?
నా మాటలు మీ చేష్టలు బట్టే ఉంటాయి. పని మనిషికేమో 1000 రూపాయల చీర, నాకేమో ముష్టి 200 రూపాయల చీర.
అర్రే పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు జరిగిపోయిందా? పని మనిషితో పొరపాటు జరిగిపోయిందా? ఇదే అలవాటైతే నా కోపం మునిగిపోతుంది.
ఏ చీచి, ఆ పొరపాటు కాదు. నీకు చీర కొందామని షాప్కి వెళ్ళాను. 1000 రూపాయలు చీర కొంటే 200 రూపాయలు చీర ఫ్రీ అన్నారు. ఆ 200 రూపాయల చీర సొనాలికి ఇద్దాం అనుకుని పొరపాటున 1000 రూపాయల చీర ఇచ్చేసాను.
అంతేనా? దొరికిపోయానని ప్లేట్ ఫిరాయిస్తున్నారా?
ఏ చేచా, నీ మీద ఒట్టు.
అయినా పని మనిషికి మీరు చీరవ్వడం ఏంటి?
అదే మరి బడ్జెట్ అంటే. ఫ్రీగా వచ్చిన 200 రూపాయల చీర సొనాలికి ఇస్తే ఈ నెల జీతం సొనాలికి ఇవ్వక్కర్లా. అలా మన బడ్జెట్లో 200 సేవ్ చేయొచ్చని ఐడియా వేసా.
అయితే మాత్రం స్వయంగా మీరే వెళ్ళి పని మనిషికి చీరివ్వాలా? నా చేతికిచ్చి ఇవ్వమని చెప్పొచ్చు కదా.
చెప్పచ్చు అనుకో, అయినా నేనేస్తే తప్పే ఉంది.
అది ఇంకోలా అనుకుంటే?
ఏం కోలా?
అమాయకత్వం కొంచెం ఎక్కువ అవుతుంది, తగ్గించుకోండి. ఇంకోలా అంటే తెలీదా పాపం?
ఓ ఆ ఇంకోలానా? చచ్చా, సొనాలి చాలా మంచిది.
మరి మీరు?
నాకంత బడ్జెట్ లేదమ్మా, సింగిల్ వైఫ్తోనే ట్రిపుల్ బడ్జెట్.
మాటల్లో మాత్రం బడ్జెట్కేం లోట్లేదు. అదిచ్చిన మ్యాచింగ్ షర్ట్ ఏమో ఈయన తొడుక్కున్నారు, ఈయనేమో దానికి 1000 రూపాయలు చీర కొనిచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి నా కొంప ముంచే బడ్జెట్ పెట్టడం లేదు కదా.
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుగు మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహాప్రేమికున్నయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా, darling, sweetheart, please Sonali, Sonali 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 Sonali.
వద్దు, వద్దు, నన్ను వదిలేయ్.
మళ్ళీ కొట్టాడు.
ఎందుకండి వాడు కొడుతున్నారు?
ఎందుకా? ఆ పిల్ల మనల్ని నమ్మి ఇంటికి వస్తే అసభ్యంగా ప్రవర్తిస్తాడా?
మనల్ని నమ్మేం కాదు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిందని చెప్పండి.
అవును, నన్నే నమ్మొచ్చింది. అయితే మాత్రం ఆ పిల్లని అవమానిస్తాడా?
ఏమే సోనాలి, వాడేం చేశాడే?
పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు.
ఇది పెద్ద అవమానమా? అయినా ఆఫ్టర్ ఒక పని మనిషిని నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానంటే గొప్ప విషయం. అసలు వాడు దాన్ని పెళ్లి చేసుకుంటానంటే మీకేమిటి అభ్యంతరం?
వాడు చేసుకుంటానంటే సరిపోతుందా? ఆ పిల్ల ఇష్టాయిష్టాలు కనుక్కోని అవసరం లేదా?
దాన్ని అడుగుదాం. ఏమే, వాడంటే నీకు ఇష్టమా లేదా? అవునులే, ఇలాంటి అమాయకులు నీకెందుకు నచ్చుతారు?
ఏంటి ఒంటరిగా ఉన్న ఆడపిల్ల చేయబట్టుకున్నాడు అమ్మాయి ఇక్కడ? నీ తమ్ముడిని వెనకేసి రాకు.
మీరు మాత్రం ఈ పని మనిషిని వెనకేసుకుని రావడం లేదా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
మీరు ఎక్కువగా మాట్లాడితే నేను కూడా ఎక్కువగానే మాట్లాడతాను.
ఏంటి నువ్వు మాట్లాడేది?
బావా, అక్కనేమన్నా మర్యాదగా ఉండదు.
ఏంట్రా మర్యాద? ఇదంతా నీ వల్లే జరిగింది. ఇంట్లో కూర్చుని పందికొక్కలేదంటాం కాకుండా మళ్ళీ యథవాషాలు ఒకటి.
బావా, లాండ్రీకి బట్టలు వేశాను, తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ పంపించాలో టెలిగ్రామ్ ఇస్తాను. బావోయ్, అక్క జాగ్రత్త.
వారా.
అయ్య బాబోయ్.
సోనాలి, లంచ్ బాక్స్ పట్రా. రమ్య, ఏంటి ఇంకా ఇక్కడే కూర్చున్నావు? ఆఫీస్ టైం అవుతుంది పదా.
నేను రాను, నాకు తలనొప్పిగా ఉంది.
ఏ అనవసరంగా ఆలోచిస్తే తలనొప్పి కాదు, తంటాలు కూడా వస్తాయి.
ఇదిగోండి సార్.
ఆవిడ గారికి తలనొప్పిగా ఉందంట, కొంచెం జండు బామ్రాయ్.
అలాగే అక్క, జెండు బామ్ రాసుకోండి అక్క, తలనొప్పి తగ్గిపోతుంది.
నాకొద్దు, నువ్వే నాకు పెద్ద తలనొప్పి. పో ఇక్కడి నుంచి. చెప్తున్నా వినపట్టలేదా? పొమ్మంటుంటే. సోనాలి, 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 సోనాలి.
భయపడాల్సిందేమీ లేదు, ఈమె గర్భవతి.
ఏయ్, ఏంటి ఇంకా నిద్రపోలేదా?
నిద్రలా వస్తుంది.
అవునులే, నా కోసం వెయిట్ చేస్తుంటే నీకు నిద్ర ఎలా వస్తుంది? చూడు, నీకోసం పూలు బాదం హల్వా తెచ్చాను. పువ్వులు పెట్టుకుని హల్వా తిను. ఏంటి ఏడుస్తున్నావు?
నేను గర్భవతినన్న సంగతి అక్కకు తెలిసిపోయింది.
తెలిసిపోయిందా? కనెక్షన్ అయితే దాయగలం కానీ కడుపుని ఎక్కడ దాస్తాం? ఎలాగైనా 9 నెలల తర్వాత అయినా తెలిసే విషయమే కదా. ఎలాగోలా మేనేజ్ చేద్దాంలే.
అక్క లేస్తుందేమో.
ఇంత చిన్న గొడవకే లేసేదైతే మన కథ కడుపు దాకెందుకు వచ్చేది? పద.
ఏంటి ఈ రాక్షసి ఇంకా నిద్రపోలేదని బాధపడుతున్నారా?
రమ్య, ఏంటా మాటలు?
కొత్త కొత్త మోజులు పుట్టుకొస్తున్నా కదా, నేను అడ్డం అనుకుంటున్నారేమో. నేను గిట్టకుండా పోయాను, నా మాటలు కూడా గిట్టడం లేదనమాట.
రమ్య, ఆఫీస్లో ఓవర్ టైం చేసి వస్తున్నాను, చాలా టైర్డ్గా ఉన్నాను.
ఓవర్ టైం ఏ కర్మ, ఈ మధ్య ఓవర్ యాక్షన్ కూడా చేసేస్తున్నారు.
సూటిపోటి మాటలేంటి?
సూటిగా మాట్లాడితే తట్టుకోలేరేమోనని.
ఏమైంది రమ్య నీకు?
నాకేం కాలేదు, మీరే తండ్రి కాబోతున్నారు.
మళ్ళీనా? అప్పుడే?
అంత నటించక్కర్లా. ఈసారి మీ బడ్జెట్ పెంచింది నేను కాదు, సోనాలి.
అంటే?
సోనాలి గర్భవతి.
వాట్?
సుఖం ఫ్రీగా దొరికిందని అనుభవిస్తే ఏమవుతుంది? దాని గర్భం పెరిగింది, మీకు బడ్జెట్ పెరిగింది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు, కానీ నేనంటే అది పిచ్చివాగుడా?
రమ్య, నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావు. సోనాలికి నాకు ఎందుకు సంబంధం ఉంటుంది? కావాలంటే సోనాలి అడుగుతుందా? దా రామరి. సోనాలి, సోనాలి, నువ్వు మంచిదాను అనుకున్నాను. ఎవరితో కులికావు? నిన్నే అడిగేది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు?
దయచేసి ఆ విషయం మాత్రం నన్ను అడగొద్దు. చెప్పమని మీరు బలవంతం చేస్తే
చేస్తే
ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించడం కాదక్క, నేనున్న పరిస్థితిలో అంతకన్నా మార్గం లేదని చెప్తున్నా.
అమ్మమ్మో, అంత పని చేయకు రమ్య. తను ఇక్కడ చచ్చిపోతే మన కొంపలు ఆరిపోతాయి. పోలీసులు కేసులు నానా గొడవ అయిపోతుంది. తను ఏడిపోతే తను ఏడుస్తుంది, కానీ నువ్వు పద.
ఏంటి ఇద్దరూ కలిసి కొత్త డ్రామా ఆడుతున్నారా?
ఇందులో డ్రామా ఏముంది? తను కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రిని కానని చెప్పింది కదా.
ఎక్కడ చెప్పింది? అడిగితే చచ్చిపోతానని మీరు చెప్పమన్నట్టు చెప్పింది.
నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నువ్వు పడుకో పడుకో, రెస్ట్ తీసుకో. రమ్య నువ్వు పద, రెస్ట్ తీసుకోమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో. పద. రమ్య, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
మీరు నన్ను అర్థం చేసుకునుంటే దాన్ని ఇంట్లోంచి బయట గెంటేయచ్చు కదా.
సరే గెంటేయచ్చు. గెంటేస్తే నీ మనసులో ఉన్న అనుమానం పోతుందా? పోదు. కాబట్టి ముందు నీ మనసులో ఉన్న అనుమానాన్ని పోగొట్టాలి. నేను తప్పు చేయలేదని నీకు తెలిసే వరకు సోనాలి ఇక్కడే ఉండాలి. అర్థం చేసుకో, తప్పదు.
రంకు నేర్చినమ్మ బొంకు నేరవదా అని ఎన్ని మాటలు నేర్చారీనా?